అందరికీ నమస్తే, నేను మీ శారదాని. Welcome to SARADA'S CHANNEL. ఇవాల్టి స్పెషల్ రెసిపీ మటన్ కర్రీ. నేను చెప్పిన విధంగా అట్లాగనే చేయండి, మళ్ళీ మళ్ళీ ఇలాగనే చేసుకొని తింటారు. ఇలా చేసుకున్నటువంటి మటన్ కర్రీ అన్నంలోకి, రాగి సంగట్లోకి, చపాతీ, పూరీలోకి సూపర్గా ఉంటుంది. అప్పటికప్పుడు పొడి తయారు చేసుకొని కర్రీ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. మరి ఆలస్యం చేయకుండా తయారీ విధానం చూద్దామండి. ముందుగా మటన్ని శుభ్రం చేసి పక్కన పెట్టుకోవాలి. మార్కెట్ నుంచి తీసుకువచ్చిన మటన్ని కాస్త ఉప్పు వేసి క్లీన్ చేసి పెట్టుకుంటే సరిపోతుందండి. ముందుగా ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులో ఉల్లిపాయ ముక్కలు కొన్ని ఎక్కువగానే వేసుకోవాలండి. అప్పుడే మనకి కూర అనేది ముద్దగా వస్తుంది. కొన్ని ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లి రెబ్బలు, అల్లం ముక్కలు, పచ్చిమిర్చి వేసి మిక్సీకి మెత్తగా వేసుకోవాలి. మీకు ఇలా ఇష్టం లేకపోతే సన్నగా కట్ చేసి కూడా వేసుకోవచ్చండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసుకుంటే మనకి టైం అనేది సేవ్ అవుతుంది. అందువలన త్వరగా కూడా వేగుతుందండి. వాటర్ ఏమీ లేకుండా ఇలా మిక్సీకి వేసుకున్న తరువాత తయారీ విధానం చూద్దాం. ముందుగా ఒక కుక్కర్ గిన్నెలో 3 నుంచి 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. నాన్ వెజ్ కర్రీస్కి ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే రుచిగా వస్తుందండి, లేదంటే నీచు వాసన వస్తుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర చిటపటమన్న తరువాత మనము మిక్సీకి వేసి పెట్టుకున్నటువంటి వెల్లుల్లి పేస్ట్ ఉంది కదండి, ఆ పేస్ట్ మొత్తం వేసి 2 రెమ్మల కరివేపాకు వేసి మీడియం ఫ్లేమ్లోనే చక్కగా ఆయిల్ పైకొచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తరువాత ముందుగా మనము క్లీన్ చేసి పెట్టుకున్నటువంటి మటన్ ఉంది కదండి, ఆ మటన్ ముక్కలు మొత్తం వేసుకోవాలి. ముక్కలు మొత్తం వేసిన తర్వాత ఒక్క స్పూను పసుపు, ముక్కలకు సరిపడినంత ఉప్పు వేసి చక్కగా ముక్కలకు ఉప్పు పట్టే విధంగా ఒక్కసారి కలిపి మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇప్పుడు వాటర్ ఏమీ పోయినవసరం లేదండి. ఈ ముక్కల్లో నుంచే వాటర్ వస్తుంది. ఆ వాటర్లోనే ముక్కలు అనేవి ఉడకాలి. అప్పుడే ముక్క తినేటప్పుడు చాలా రుచిగా ఉంటుంది. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలండి. అప్పుడే అన్ని ముక్కలు చక్కగా ఉడుకుతాయి. ఎప్పుడైనా మనం చికెన్ కానీ మటన్ కానీ చేసేటప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు అనేది అప్పటికప్పుడు తయారు చేసి ఉపయోగించుకోవాలండి. పొడి కోసము ఒక ఫ్రై ప్యాన్ తీసుకొని అందులో 4-5 బిర్యానీ ఆకులు, ఒక 20 దాకా లవంగాలు, కొంచెము దాల్చిన చెక్క, 6-7 యాలకులు, అర టేబుల్ స్పూను షాజీరా, అర టేబుల్ స్పూను సోంపు, 1 టేబుల్ స్పూను గసగసాలు, మరాఠీ మొగ్గ, స్టారు, అనాస పువ్వు అవన్నీ వేసి మీడియం ఫ్లేమ్లోనే చక్కగా వేడయ్యేంత వరకు వేయించుకుంటే సరిపోతుందండి. ఎక్కువసేపు వేగనవసరం లేదు. వేగిన తరువాత 1 కప్పు ధనియాలు వేసుకొని అర నిమిషం వేయించుకొని మనము అటు స్టవ్ మీద పెట్టుకున్నటువంటి మటన్ ముక్కల్ని ఇటువైపుకి మార్చుకోవచ్చు. ఇప్పుడు ఇందులో బాగా పండిన టమోటాలు 2 మిక్సీకి వేసి పేస్ట్ వేసుకోవాలి. మనం తినే కారాన్ని బట్టి కారం వేసుకొని చక్కగా కలిపి మరొకసారి మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇట్లా ఒకదాని తరువాత ఒకటి వేసుకుంటూ కలుపుకుంటూ మూత పెట్టి మగ్గించుకోవడం వలన కూర రుచిగా వస్తుంది. ఇది ఉడికేలోపు మనం వేయించి పెట్టుకున్నటువంటి మసాలాలు ఉన్నాయి కదండి, అవన్నీ మిక్సీ జార్లో వేసుకొని పొడి చేసుకుందాం. ఇలా పొడి తయారు చేసి పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చక్కగా ఉపయోగించుకోవచ్చు. ఈ కూరకి ఇంత పొడి అవసరం లేదండి, ఒక్క స్పూన్ వేసుకుంటే చాలు. ఇది స్టోర్ చేసి పెట్టుకొని మనము రైసులు తయారు చేసుకుంటాం కదండి, అందులో కూడా చక్కగా ఉపయోగించుకోవచ్చు. ఇలా ఆయిల్ పైకొచ్చేంత వరకు ఉడికించుకున్న తరువాత ఒక్కసారి కలిపి మనము మిక్సీకి వేసి పెట్టుకున్నటువంటి పొడి ఉంది కదండి, అందులో నుంచి 1 టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. మీకు ఇంకా స్పైసీగా కావాలి అనుకుంటే హాఫ్ స్పూన్ కూడా వేసుకోవచ్చండి. చక్కగా కలిపి మరొకసారి మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇలా చేసుకోవడం వల్లనే మనకి కూర అనేది చాలా రుచిగా వస్తుందండి. ఇలా ఉడికించుకున్న తరువాత సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీర ఒక గుప్పెడు వేసి మనం తీసుకునే కూరను బట్టి వాటర్ వేసుకోవాలండి. మరీ ముదురుదైతే 1 గ్లాసు, లేతగా ఉంటే అర గ్లాసు వాటర్ పోసి చక్కగా కలిపి కుక్కర్ మూత పెట్టి 6-7 విజిల్స్ వస్తే ఎంతో రుచికరమైన మటన్ కర్రీ రెడీ. ఒక్కసారి నేను చెప్పిన విధంగా చేసి చూడండి, అందరూ ఇష్టంగా తింటారు. ఎలా వచ్చిందో కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. 3 విజిల్స్ వచ్చి ఆవిరిపోయిన తర్వాత వావ్, చూస్తుంటేనే నోరూరిపోతుందండి. మరెందుకు ఆలస్యం, ట్రై చేయండి. మన SARADA'S CHANNEL first time చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.